నర్సీపట్నం నుండి కర్ణాటక రాష్ట్రానికి అక్రమంగా తరలిస్తున్న 80 కిలోల గంజాయిని గూడూరు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పోలీసులు పట్టుకున్నారు. గంజాయిని సీజ్ చేసిన పోలీసులు 5 మంది నిందితులను అరెస్ట్ చేశారు. ఇక 2 కార్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. గంజాయి అక్రమ రవాణా ఆగడం లేదు. పోలీసులు ఎన్ని తనిఖీలు చేస్తున్నప్పటికీ స్మగ్లర్లు ఏదో ఒక రూపంలో గంజాయిని అక్రమ రవాణా చేస్తూనే ఉన్నారు. తాజాగా తిరుపతి జిల్లా గూడూరు సమీపంలోని బోధనం టోల్ ప్లాజా వద్ద గూడూరు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పోలీసులు వాహనాల తనిఖీలు చేపట్టగా 80 కిలోల గంజాయిని గుర్తించారు. 2 కార్లలో నర్సీపట్నం నుండి కర్ణాటకకు తరలిస్తుండగా గుర్తించి నిందితులైన 5 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో సెబ్ అదనపు ఎస్పీ రాజేందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి చెందిన 5 మంది ముద్దాయిలు గంజాయిని తరలిస్తుండగా అరెస్ట్ చేశామని చెప్పారు. ఇక 2 కార్లతో పాటు 80 కిలోల గంజాయిని సీజ్ చేసినట్లుగా పేర్కొన్నారు. స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ 16 లక్షలు ఉంటుందని తెలియజేశారు. విలేకరుల సమావేశంలో సీఐ విజయ్ కుమార్, ఎస్ఐ శేషమ్మ పాల్గొన్నారు.
అలాగే గత రెండేళ్లలో పర్టికులర్లీ ఈ ఇయర్లో మనము చూసుకుంటే SEB Tirupati team 60 cases వరకు గాంజాయి కేసులు పెట్టడం జరిగింది. 501 కేజీలు 0.65 గ్రామ్ కేజీస్ వరకు సీజ్ చేసి 250 మంది ముద్దాయిలను ఐడెంటిఫై చేసి 164 మందిని అరెస్ట్ చేసినాము. అలాగే పోలీస్ టీం నుంచి కూడా 43 కేసులు రిజిస్టర్ చేసి 691 కేజీస్ సీజ్ చేయడం జరిగింది. 229 మంది ముద్దాయిలను ఐడెంటిఫై చేసి 181 మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ టోటల్ హైవే మీద అలాగే లోకల్గా ఈ పెడ్లర్స్ వాళ్ళ మీద కూడా షీట్స్ ఓపెన్ చేసి గట్టి చర్యలు తీసుకుంటున్నాము. అలాగే ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రైడ్స్ కంటిన్యూ చేసి ఈ ట్రాన్స్పోర్టేషన్ లేకుండా పక్క రాష్ట్రాలకి గట్టి చర్యలు తీసుకుంటాం.